ముఖ్యమంత్రి గారికి గాయమైతే ఇమ్మీడియట్గా ఆయన కిందకి తీసుకువెళ్ళటం చేయలేదు, ఆయన సేఫ్ ప్లేస్లో పెట్టలేదు, ఆయన పాటికి ఆయనే పాపం తుడుచుకునే విధంగా ఆయన ఎందుకు వదిలేశారు? దీనికి జవాబు చెప్పండి. అదేవిధంగా మా ఆరో ప్రశ్న, సరే ముఖ్యమంత్రి గారిని ఆయన పాటికి ఆయన వదిలేశారు, ఆయన తుడుచుకున్నారు. ముఖ్యమంత్రి గారి కాన్వాయ్లో డాక్టర్స్ టీం ఉంటుంది, అంబులెన్స్ ఉంటుంది ఖచ్చితంగా. ఏం చేస్తా ఉందండి అంబులెన్సు? ఎక్కడ దాచిపెట్టారు నిన్న అంబులెన్స్ని? ఇమ్మీడియట్గా ఎందుకు పెడతారండి అసలు ముఖ్యమంత్రి గారి కాన్వాయ్లో అంబులెన్స్ దేనికి పెడతారు? ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు ఆయన ఇమ్మీడియట్గా ఆయనకి ఫస్ట్ ఎయిడ్ చేసి తక్షణమే దగ్గరలో ఉన్నటువంటి ఒక ఆసుపత్రికి తీసుకువెళ్ళటానికి అంబులెన్స్ పెడతారు. అలంకారం కోసం పెట్టరు కదా, ఏదో కాన్వాయ్ ఇంకా ఇంత బారు కనపడాలని పెడతారు అంబులెన్సు. నిన్న ఎందుకని ఆ పని చేయలేదు మీరు? ముఖ్యమంత్రి గారు కాన్వాయ్లో అంబులెన్స్ ఉన్నప్పుడు ఇమ్మీడియట్గా ఆయన బస్సు దింపి అంబులెన్స్లో కూర్చోబెట్టి ఆయన హాస్పిటల్కి తీసుకువెళ్లకుండా ఆ రకంగా మళ్ళీ బస్సులోనే ఫ్రంట్ సీట్లో కూర్చోబెట్టి ఆయనకేదో ఒక ప్లాస్టర్ వేయటం, మళ్ళీ దాన్ని లైవ్ విజువల్స్ పెట్టడం, ఆ రకంగా ఎందుకు చేయవలసి వచ్చింది? అంబులెన్స్ని ఎందుకు మీరు ఉపయోగించుకోలేకపోయారో దీనికి జవాబు చెప్పండి. మా ఏడో ప్రశ్న, అసలు ముఖ్యమంత్రి గారి పర్యటనల్లో మీరు మీడియాని ఎందుకు అలౌ చేయట్లేదండి? ఎందుకు ఇతర మీడియాని అలౌ చేయట్లేదు మీరు? అంటే ఇటువంటి డ్రామాలన్నీ బయటపడతాయనా? ఇటువంటి కుట్రలన్నీ ప్రపంచానికి తెలిసిపోతాయనా? ఎందుకు మీరు కేవలం మీ ఛానల్, మీకు సంబంధించిన మీడియాని తప్పితే ఇతర మీడియాని మీరు ఎందుకు అలౌ చేయట్లేదు? ఈ ప్రశ్న మేము ఎందుకు అడుగుతా ఉన్నామంటే, నిన్న మీరు రిలీజ్ చేసినటువంటి ఫుటేజ్ ఏదైతే ఉందో మీ సాక్షి ఛానల్, మీ అఫీషియల్ ఛానల్లోనే మీరు ఒక వీడియోని పోస్ట్ చేశారు, ఒక వీడియోని ప్లే చేశారు. దానిలో ఫస్ట్ విజువల్లోనేమో ఆయనకి ఒక గజమాల, నిన్న ప్రపంచం అంతా కూడా చూసారు, ఆ వీడియో చాలా వైరల్ అయింది. ఒక గజమాల వేస్తున్నట్టుంది. ఆ గజమాల పక్కకి తొలగించగానే ఫ్రేమ్ కట్ అయిపోయి నెక్స్ట్ విజువల్ ముఖ్యమంత్రి గారి పైన ఏదో రాయి తగిలి ఆయన ఇట్లా నుదుటి పైన చేపట్టుకున్నట్టుంది. అంటే ఎడిట్ చేసినటువంటి ఒక ఫుటేజ్ని మీరు నిన్న దేనికి రిలీజ్ చేశారు? ఎందుకు రిలీజ్ చేయాల్సి వచ్చింది? ముఖ్యమంత్రి గారికి గజమాల వేసిన తర్వాత వేసినప్పటికీ ఆ తర్వాత జరిగినటువంటి సంఘటనకి మధ్య ఉన్నటువంటి ఫుటేజ్ని దేనికి తొలగించారు మీరు? అదే మొత్తం మీడియానంతా అలౌ చేస్తుంటే ఈ రకంగా ఎడిటింగ్ కుదరదనా? మీకు కావాల్సినటువంటి మీరు ఎడిట్ చేసుకుని వీడియోలు వదలటం కష్టమనా? మీరు మీడియాని అలౌ చేయలేదు నిన్న.
ముఖ్యమంత్రి గారు పర్యటనలో పోలీస్ డిపార్ట్మెంట్ డ్రోన్స్ని పెట్టి మరీ మొత్తం అన్ని ఆ సరౌండింగ్స్ అన్నీ కూడా పరిశీలిస్తారు. మరి అటువంటి డ్రోన్స్ అన్నీ ఏమయ్యాయండి? ఆ విజువల్స్ అన్నీ ఎక్కడ దాచిపెట్టారు? కాబట్టి ఇది మా ఏడవ ప్రశ్న. ఎందుకు మీరు మీడియాని కట్టడి చేస్తూ ఉన్నారు? ఎందుకు ఇట్లా ఎడిటెడ్ వీడియోస్ని రిలీజ్ చేస్తూ ఉన్నారు? అన్నిటికంటే ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే, దాడి జరిగినటువంటి 10-15 నిమిషాల్లోనే ఇదిగోండి ఈ రకంగా ప్లకార్డులు పట్టుకుని రోడ్డు మీద ధర్నాలు ప్రారంభించేశారు. chandrababu naidu గారి బాధ్యులంట, తెలుగుదేశం పార్టీ బాధ్యులంట ఈ ఘటనకి. అసలు 10-15 నిమిషాల్లో ఈ పోస్టర్లు ఎలా తయారైపోయినాయండి? ఫ్లెక్సీలు ఎలా ప్రింట్ అయిపోయినాయి? రాత్రి 9:30కి మీరు 10-15 నిమిషాల్లో పోస్టర్లతో రెడీ అయిపోయారు. ఇది డ్రామా, ఇది కుట్రగాక ఏంటి సార్ ఇది? అంటే ముందుగానే మీరు చక్కగా పోస్టర్లు ప్రింట్ వేయించుకుని పెట్టుకున్నారు, బ్యానర్లు ప్రింట్ వేయించి పెట్టుకున్నారు. ఒక స్క్రీన్ ప్లేలో భాగంగా, ఒక స్క్రీన్ ప్లేలో, ఒక డ్రామాలో, ఒక నాటకంలో ఎవడి పాత్ర ఎవరు ఏ విధంగా పోషించాలో ముందుగానే మీరు సిద్ధం చేసి పెట్టుకున్నారు. అరే బాబు, దాడి జరుగుతుంది, దాడి జరిగిన తర్వాత ముఖ్యమంత్రి గారిని మేము బస్సు పైన అలాగే నుంచోబెడతాం, ఆయన ప్రపంచం ముందు ఆయన రక్తం తుడుచుకుంటారు, తుడుచుకుని మన కెమెరాలకి ఆ రక్తాన్ని ఇట్టు చూపిస్తారు, ఆ తర్వాత ఆయన అంబులెన్స్ ఎక్కికుండా మళ్ళీ బస్సులోనే కూర్చోబెడతాం, బస్సులో కూర్చోబెట్టి మళ్ళీ డాక్టర్ గారు వచ్చి ఒక టేప్ వేస్తారు, మళ్ళీ మనకు కావాల్సినటువంటి వీడియోలు మనం తీసుకుందాం. ఆయన బస్సులో కూర్చుని టేప్ వేయించుకున్న తర్వాత ఆయన కాస్త అట్లా ముందుకు జరగగానే మీరు పోస్టర్లు తీసుకుని రెడీ అయిపోండి, రోడ్డుకు అడ్డంగా కూర్చోండి, బ్యానర్లు చూపించండి, తెలుగుదేశం పార్టీ పైన బురద చల్లండి. అంటే సీన్ టు సీన్ కరెంటు తీసేయటం దగ్గర నుంచి రోడ్డు పైన ధర్నాకి కూర్చునే వరకు ఎంత బ్రహ్మాండంగా అసలు ఈ నాటకాన్ని రక్తి కట్టించారు సార్ మీరు. అద్భుతం. ఇది సామాన్యమైనటువంటి విషయం. ఆరితేరిపోయారు మీరు ఇటువంటి నాటకాల్లో. విశాఖపట్నం కోడికత్తి డ్రామా ఎక్స్పీరియన్స్ మనకు ఉంది కదా, అందుకని ప్రజలు కూడా ఆలోచించండి, ఇది ఎలా సాధ్యం? 10-15 నిమిషాల్లో బ్యానర్లు పోస్టర్లు ఎలా రెడీ అయిపోయాయో కూడా ప్రజలు ఒక్కసారి ఆలోచించాలి. అదేవిధంగా నిన్న ఇవాళ వాళ్ళ అవినీతి బురద పత్రికలో ముఖ్యమంత్రి గారి పైన హత్యాయత్నం, లోతైనటువంటి గాయం అని పెద్ద పెద్ద బ్యానర్ ఐటమ్స్, హెడ్లైన్స్. నిజంగా అంత తీవ్రమైనటువంటి గాయం ఆయనకు జరిగి హత్యాయత్నం స్థాయిలో ఆయనకి గాయాలైతే ఆయన చేతులు ఊపుకుంటే మళ్ళీ ఇంకొక గంటన్నర పాటు ఆ కేసరపల్లి ఏరియా ఆయన బస చేసే ప్రాంతం వరకు ఏ రకంగా యాత్రను కొనసాగిస్తారండి? నిజంగా ఆయనకు అంత తీవ్రమైనటువంటి గాయమయ్యి కుట్లు పడే స్థాయిలో ఆయనకి గాయమయ్యి తీవ్రంగా రక్తస్రావం జరిగితే ఆయన ఆ ఘటన జరిగిన తర్వాత ఇంకా గంటన్నర 2 గంటల పాటు ఏ రకంగా యాత్ర కొనసాగించగలిగారు? అది సాధ్యమేనా? మీరు పెట్టినటువంటి హెడ్లైన్కి నిన్న జరిగినటువంటి ఆ సంఘటన ఇప్పుడు ఏదైతే నేను ప్రస్తావించానో ఈ రెండు ఏమన్నా కొద్దిగా పొంతన కుదురుతున్నాయి రెండింటికి? అసలు ఒక మనిషికి ఎలా సాధ్యం ఒక గంటన్నర 2 గంటల పాటు యాత్రను ఏ విధంగా కొనసాగించారు? ఇది మా 9వ ప్రశ్న. చివరగా మా 10వ ప్రశ్న, నిన్న ఇవాళ ఇంకొక ఫోటోగ్రాఫ్ అండి ఈ సాక్షి దినపత్రికలో. ఆ ఫోటో ఏంటంటే ఇంకా ఆశ్చర్యం కలిగింది నాకు. ముఖ్యమంత్రి గారు ఆపరేషన్ థియేటర్లో ఆయన బెడ్ పైన పడుకుని ఉన్నారు. మనం సినిమాల్లో చూస్తాం కదండి, పైనుంచి పెద్ద పెద్ద లైట్లు ఇలా పెట్టి ఆయనకు ఒక గౌన్ తొడిగేశారు, ఆయన బెడ్ పైన పడుకుని ఉన్నారు, డాక్టర్లు ఏదో చేస్తున్నారు, దాని ఫోటో. అసలు how is this possible అండి? ఒక ఆపరేషన్ థియేటర్లోకి మీడియా వాళ్ళని పంపించి అక్కడ షూటింగ్ చేస్తారా, ఫోటోషూట్ చేస్తారా ఆపరేషన్ థియేటర్లో? ఒక VVIP అండి, హత్యాయత్నం జరిగిందండి నిన్న. పాపం మీరు అన్న మాటలేంటి, హత్యాయత్నం, ఒక VVIP తీవ్రమైనటువంటి రక్తస్రావం, అటువంటి ఎమర్జెన్సీ కండిషన్లో ఆపరేషన్ థియేటర్లోకి ఫోటోగ్రాఫర్లను పంపిస్తారా? అసలు డాక్టర్లు ఎలా ఒప్పుకున్నారండి? నిన్న మేము గవర్నమెంట్ హాస్పిటల్ వైద్యులను అడుగుతా ఉన్నాం, సూపరింటెండెంట్ గారిని అడుగుతా ఉన్నాం, ఇది మెడికల్ ప్రోటోకాల్లో ఇది అలౌడా? ఏమండి సూపరింటెండెంట్ గారు, మెడికల్ ప్రోటోకాల్, ఎమర్జెన్సీ ప్రోటోకాల్లో అసలు ముఖ్యమంత్రి కాదండి, ఒక సాధారణ మనిషి, ఒక ఎమర్జెన్సీ సిట్యుయేషను, ఆయనకి ఆపరేషన్ థియేటర్లో వైద్యం జరుగుతోంది, మీరు కెమెరాలో వీడియోగ్రాఫర్లను పంపించి అరే బాబు షూటింగ్ చేసుకోండి అని చెప్తారా? ఇది ఏ విధంగా సాధ్యం అండి? ఇది డ్రామా కాకపోతే ఇంకొకటి ఇంకేంటి? ఆ రకంగా ఒక ఫోటోషూట్ ప్రపంచంలో ఇంతకుముందు ఎప్పుడూ జరగని విధంగా విజయవాడ గవర్నమెంట్ హాస్పిటల్ ఆపరేషన్ థియేటర్లో ఒక ఫోటోషూట్ చేసేశారు.
డ్రామా కాబట్టి అది సాధ్యమైంది. పాప యాంగిల్ చెప్పుంటారు, ఏ యాంగిల్లో కెమెరా పెట్టాలి, ఎట్లా తీయాలి. బాగా వచ్చింది ఫోటో. ఆ సాక్షి ఫోటోగ్రాఫర్ ఎవరో కానీ, బాబు నువ్వు బాగా తీసావయా, you have some talent, నీ టాలెంట్కి మా అభినందనలు, పనికొస్తావు. సో ఆ రకంగా అది ఎట్లా సాధ్యమైంది? ఈ 10 అంశాలు ఇప్పుడు నేను ఏదైతే ప్రస్తావించానో వీటిని ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇవాళ అంత పెద్ద ఎత్తున మా మీద బురద జల్లుతా ఉన్నారు, దుమ్మెత్తి పోస్తా ఉన్నారు. ఈ 10 ప్రశ్నలని ఒక్కసారి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు ఒక్కసారి ఆలోచించండి. మీకు ఇది డ్రామా అనిపిస్తుందా లేదా? చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా ఇది రేపు ఎన్నికలలో సానుభూతి పొందటం కోసం, కొన్ని ఓట్లు సంపాదించుకోవటం కోసం, రేపు డిపాజిట్లు కూడా రానటువంటి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి గారు, ఆయన సిబ్బంది, ఆయన టీము మొత్తం ఆడినటువంటి ఒక అద్భుతమైనటువంటి డ్రామా. నేను ఇంకొక చిన్న విన్నపం కూడా చేయదలుచుకున్నా. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఒక్క ఛాన్స్ అడిగారు, రాష్ట్ర ప్రజలు ఇచ్చేశారు. దయచేసి ఇటువంటి రిస్కులు తీసుకోబాకండి సార్. ఎందుకు ఇంత రిస్క్ మీకు? ఇటువంటి డ్రామాలు ఆడటం అవసరమా? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఇప్పుడు మీరేదో ఇటువంటి డ్రామాలు ఆడి మీ మీద, మీ ప్రాణాల మీద తెచ్చుకుంటే మాకు బాధే. కాబట్టి దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఇటువంటి డ్రామాలు ప్లీజ్, దయచేసి ఇటువంటి డ్రామాలు ప్లే చేయబాకండి. మీరు అద్భుతంగా నటిస్తారు సార్, మేము అందరం ఒప్పుకున్నాం. మీరు మళ్ళీ మళ్ళీ ప్రూవ్ చేసుకోవద్దు సార్, దయచేసి మీరు మళ్ళీ మళ్ళీ ప్రూవ్ చేసుకోబాకండి. ప్రజలందరికీ కూడా తెలుసు మీరు పాదయాత్ర సందర్భంగా ఎంత అద్భుతంగా నటించారో, ఎన్నికల ప్రచారాల్లో ఎంత అద్భుతంగా నటిస్తారో. సో కాబట్టి మీరు పదే పదే మీ నటనా ప్రావీణ్యాన్ని దయచేసి మీరు ప్రూవ్ చేసుకోబాకండి sir. Already it is proved. కాబట్టి మీ ఎంతైనా మీరు మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కాబట్టి మేమందరం కూడా మీరు సేఫ్గా ఆరోగ్యంగా ఉండాలనే మేము కోరుకుంటాం. కాబట్టి ఈ విధంగా ఇటువంటి డ్రామాలు ఆడి దయచేసి రిస్కులు తీసుకోబాకండి సార్. అదేవిధంగా నిన్న మా పార్టీ జాతీయ అధ్యక్షులు నారా chandrababu naidu గారు కేంద్ర ఎన్నికల సంఘాన్ని కూడా కోరారు, తక్షణమే దీనిపైన లోతైనటువంటి విచారణ జరిగి తీరాలి. ఎన్నికల కమిషన్ ఇమ్మీడియట్గా స్పందించాలి. ఈ రాష్ట్ర డీజీపీని, ఇంటెలిజెన్స్ డీజీని, విజయవాడ పోలీస్ కమిషనర్, ఈ ముగ్గురు పైన కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే how can they be so irresponsible అండి? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి గారి పర్యటనలో కరెంటు పోతుందా?
చీకట్లో ఆయన తిప్పుతారా? ఏం చేస్తూ ఉన్నారు? డీజీపీ ఏం చేస్తూ ఉన్నారు? ఇంటెలిజెన్స్ డీజీ ఏం చేస్తూ ఉన్నారు? విజయవాడ సిపి ఇవాళ ఏదో అంతా అయిపోయిన తర్వాత ఏదో వెళ్ళి ఆయన అక్కడ అన్నీ చూస్తూ ఉన్నాడంట. కాబట్టి వీళ్ళు ఆ పదవుల్లో కొనసాగటానికి అనర్హులు. తక్షణమే ఎలక్షన్ కమిషన్ వారిని ఆ పోస్టుల నుంచి తప్పించాలి. అదేవిధంగా దీనిపైన లోతైనటువంటి విచారణ జరగాలి. ఈ కుట్ర, ఈ డ్రామా వెనుకున్నటువంటి వారెవరో కూడా వారందరినీ కూడా కనిపెట్టాలని చెప్పి కూడా మేము కేంద్ర ఎన్నికల సంఘాన్ని కోరటం జరిగింది. అదేవిధంగా ఇంకొక విజ్ఞప్తి కూడా చేస్తూ ఉన్నాం. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకే కాకుండా రాష్ట్ర ప్రజలందరికీ నిన్న సాయంత్రం నుంచి అనేక రకాలుగా రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు వైసీపీ నాయకులు. దయచేసి ఎవరూ కూడా వారు ఎంత రెచ్చగొట్టినా సరే మనం ఎవరు కూడా సంయమనం కోల్పోవద్దు. తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కూడా ఇటువంటి హింసాత్మక కార్యక్రమాలను ప్రోత్సహించదు, అటువంటి వాటిలో పాల్గొనదు, అటువంటి వాటికి ఎప్పుడు కూడా మనం దూరంగా ఉంటాం. కాబట్టి వైసీపీ వాళ్ళు వేస్తున్నటువంటి ట్రాప్లో పడబాకండి. వాళ్ళు రెచ్చగొడతారు, అనేక రకాలుగా మాటలు అంటారు. కానీ ఇప్పుడు ఏ విధంగా అయితే మనం వాస్తవాలు తెలియజేసాం రాష్ట్ర ప్రజలకి, ఆ విధంగా వాస్తవాలు మాట్లాడదాం. అంతేగాని ఎక్కడా కూడా మనం సంయమనం కోల్పోయి వాళ్ళు ఏదో అన్నారని చెప్పి మనం కూడా వాళ్ళకి కావాల్సింది ఏంటంటే ఏదో ఒక డిస్టర్బెన్స్ క్రియేట్ చేయాలి. అంటే సానుభూతి పొందటమే కాకుండా ఎన్నికల సందర్భంగా ఒక రకమైనటువంటి అశాంతి వాతావరణాన్ని సృష్టించాలి, ఒక రకమైనటువంటి డిస్టర్బెన్స్ని క్రియేట్ చేసి ఈ ఎన్నికల ప్రక్రియ సజావుగా జరగకుండా చేయాలి, ఒక law and order situation create చేయాలన్న కుట్ర కూడా దీని వెనుక ఉంటుంది. కాబట్టి దయచేసి మనం దానిని కూడా అర్థం చేసుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ మరి వాస్తవాలన్నీ గమనించాలని విజ్ఞప్తి చేస్తూ, వైసీపీ నాయకులు మా మీద బురద జల్లుతున్నటువంటి ఈ వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో మేము అడిగినటువంటి ఈ 10 ప్రశ్నలకి మీరు జవాబు చెప్పండి. నిన్న జరిగింది ఒక డ్రామా కాదని చెప్పి ప్రూవ్ చేసుకుంటే మంచిది. లేదంటే ఇప్పటికే సోషల్ మీడియా అంతా విపరీతంగా వైరల్ అయిపోయింది. అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కోడికత్తిని గుర్తు చేసుకుంటా ఉన్నారు. లేదంటే మళ్ళీ ఇంకోసారి కోడికత్తి డ్రామాగానే దీన్ని భావిస్తారు. ఆల్రెడీ అటువంటి నిర్ధారణకు వచ్చేసారు. ఒకసారి మోసపోతారు కానీ పదే పదే ఇటువంటి డ్రామాలకు మోసపోయేటటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి ఈ ప్రశ్నలకు జవాబు చెప్పాలని చెప్పి వైసీపీ నాయకులను కూడా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
సార్, బాధ్యత కలిగిన ఎంపీ కేశినేని నాని లోకేష్ ఒక 600 మంది టీంతో ఇట్లాంటి టీంని పెట్టి దాడులు చేయిస్తున్నారు అని చెప్పి ఒక నిరాధారణమైనటువంటి ఒక ఆరోపణ అయితే చేయటం జరిగింది.
చెప్పండి.
అది ఎంతవరకు సబబు?
ఇప్పుడు ఇందాక అందుకనే చెప్పా, గత 5 సంవత్సరాలుగా దాడులు చేయించే సంస్కృతి ఎవరిది? నేను అమరావతిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన మొదటి 6 నెలల్లోనే అమరావతిలో ఆయన పైన జరిగినటువంటి దాడి దగ్గర నుంచి నేను అనేక సంఘటనలు ప్రస్తావించా. నందిగాంలో జరిగినటువంటి దాడి ఏంటి, అంగళ్ళలో జరిగినటువంటి దాడి ఏంటి, లేదంటే విజయవాడలో నా పైన జరిగినటువంటి దాడి ఏంటి, ఇంకా అనేక మంది నాయకులపైన జరిగినటువంటి దాడులేంటి, ఎంతమంది గాయాల పాలయ్యారు, ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు. సో ఈ లిస్ట్ అంతా నేను దేనికి చదివా? ఎందుకంటే అటువంటి సంస్కృతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంది. తెలుగుదేశం పార్టీలో chandrababu naidu గారు కానీ అన్న ఎన్టీఆర్ గారు కానీ ఎప్పుడు కూడా అటువంటి సంస్కృతిని ప్రోత్సహించలేదు. ఇవాళ అటువంటి రౌడీ మోకలో వెళ్ళి చేరినందుకు, అటువంటి సైకోల మధ్య చేరినందుకు విజయవాడ ఎంపీ సిగ్గుపడాలి. మొన్నటి వరకు ఒక క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీలో ఉండి ఇవాళ వెళ్ళి అటువంటి సైకో పార్టీలో జాయిన్ అయ్యారు ఆయన. కాబట్టి ఆయన సిగ్గుపడాలి దానికి.
సార్, మరో విషయం సార్, ఎమ్మెల్సీ రహంతుల్లా వేసినటువంటి దండలోనే అంతా ఉంది అని చెప్పేసి ఒక ఆరోపణ వ్యక్తమవుతోంది. ఆ దండకు గుచ్చినటువంటి బొమ్మలకు సంబంధించిన టేప్ గుచ్చుకుంది అని చెప్పేసి ఒక ఆరోపణ వ్యక్తమవుతోంది.
ఎస్, అందుకనే నేను ఇందాక నా ప్రశ్నలో అది కూడా ఒక ప్రశ్న ఉంది.
దీని మీద మీ స్పందన ఏంటి? ఉంది.
ఆ భారీ గజమాలు ఏదైతే వేశారో, ఆ విజువల్ ఏదైతే వాళ్ళు రిలీజ్ చేశారో, ఆ గజమాల వేసిన తర్వాత కొంత ఫుటేజ్ని ఎడిట్ చేశారు. ఎడిట్ చేసి ఇమ్మీడియట్గా ఏదో రాయి తగిలి దెబ్బ తగిలిందని చెప్పి అది ఇప్పటికీ సాక్షి వాళ్ళ అఫీషియల్ యూట్యూబ్ ఛానల్లో ఉంది అది. సో ఖచ్చితంగా మీరు లేవనెత్తినటువంటి ప్రశ్న సమంజసమైందే. నిన్న అసలు ఏం జరిగింది? ఈ డ్రామాలో ఆ దండ కూడా ఒక భాగమా? ఆ గజమాల కూడా ఈ డ్రామాలో ఒక పాత్ర ఉందా? ఎందుకు వీడియో ఫుటేజ్ని ఎడిట్ చేయాల్సి వచ్చింది అన్న ప్రశ్న కూడా వాళ్ళు మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా దానికి కూడా వాళ్ళు వివరణ ఇవ్వాలి.
మాజీ మంత్రి వెల్లంపల్లికి నిజంగా గాయం జరిగిందా? లేదు అది కూడా ఒక మోటివేటెడ్ సంబంధించినటువంటి ప్లాన్, ప్రీ ప్లాన్డ్ గా ఒక కట్టు వేసుకోవడం జరిగిందా?
ఇప్పుడు నిన్న జరిగినటువంటి డ్రామాలో ముఖ్యమంత్రి గారు హీరో అయితే వెల్లంపల్లి సైడ్ హీరో. సో ఆయనకు కూడా ముందుగానే ఆయన పాత్ర ఆయనకు వివరించారు. ఇదిగో నిన్న ఈ సీన్ జరుగుతుంది, ఈ సీన్ జరిగిన తర్వాత మీరు కూడా అమ్మా అని ఇట్లా పక్కకు ఒరగాలి, మీరు కూడా ఇట్లా చేయి పెట్టుకోవాలి, మీరు కూడా ఈ రకంగా చేయాలి. మొత్తం స్క్రిప్ట్ తాడేపల్లి ప్యాలెస్లో ఆ స్క్రిప్ట్ తయారు చేయడంలో డెఫినెట్గా వాళ్ళకి చాలా ఎక్స్పర్టైజ్ ఉందండి. ముందుగా ఎవరి పాత్రలు ఏంటనేది ఎవరి స్క్రిప్ట్ కాగితం వాళ్ళకి ఇచ్చేస్తారు. ఇచ్చిన తర్వాత అద్భుతంగా ఎవరి పాత్రలు పోషిస్తారు. అలా పోషించకపోతే ప్రమాదం అక్కడ. కాబట్టి మంచి ట్రైనింగ్ అనేది ఉంటుంది. ఆ రకంగా వెల్లంపల్లి గారు కూడా ఆయన పాత్రను ఆయన అద్భుతంగా పోషించారు నిన్న నాటకంలో. Okay, thank you.